హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మీరు వచ్చిన సమస్య గురించి ఒక త్రీ పాయింట్స్ చెప్దాం అనుకుంటున్నాను. చిన్న చిన్న మార్పులు మీ లైఫ్లో, పెద్ద ఏం చెప్పను, కంగారు పడొద్దు. ఫస్ట్ పాయింట్ వచ్చి ఎన్ని ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎవరికైనా అలవాటు ఉందా? ఎవరైనా చేస్తారు ఇక్కడ ఎన్ని ఫిజికల్ ఎక్సర్సైజ్? ఓకే, అలవాటు ఉంటే మంచి విషయం, కంటిన్యూ చేయండి. ఒకవేళ అలవాటు లేదు అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. దీని గురించి ఏదో జీరో సైజ్కి వచ్చేసి మీరు ఏదో మోడలింగ్ చేయాలని నేను చెప్పట్లేదు. హెల్త్కి మంచిది, యాక్టివ్గా ఉంటారు, ఏదైనా పర్లేదు, వాకింగ్, ఎరోబిక్స్, యోగా ఏదైనా ఓకే. కానీ ఇలా చేయమన్నానని లేడీస్ అందరూ వాళ్ళ ఫ్రెండ్స్తో, జెంట్స్ వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళి చేయడం కాదు. వైఫ్ అండ్ హస్బెండ్ మీరిద్దరూ మాత్రమే చక్కగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ చేయాలి. వాకింగ్ అయినా పర్లా, అది యోగా అయినా పర్లా, ఎరోబిక్స్ ఏదైనా ఓకే. అండ్ జనరల్గా ఎనీ ఫిజికల్ ఎక్సర్సైజ్ అనగానే జెంట్స్ వాళ్ళ ఫ్రెండ్స్తో జిమ్కో లేకపోతే ఏ పార్క్కో షటిల్ బ్యాడ్మింటన్ ఈ ఆడటానికో వెళ్తారు. రెగ్యులర్గా మనం చూసేది ఇదే. లేడీస్ ఏం చేస్తారు, పక్కింటి ఆవిడ ఎదిరింటి ఆవిడ ఫ్లాట్స్లో వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ కింద తిరుగుతుంటారు వాకింగ్ అని. ఇలా కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కలిసి చేయండి ఎనీ ఫిజికల్ ఎక్సర్సైజ్. అది మార్నింగ్ అవ్వచ్చు, ఈవినింగ్ అవ్వచ్చు, నైట్ అవ్వచ్చు, ఏదో టైంలో ఎప్పుడైనా పర్లేదు. సెకండ్ పాయింట్ వచ్చి ఫుడ్, మెయిన్ ఇంపార్టెంట్ ఫుడ్ గురించి చాలామంది పేషెంట్లు మమ్మల్ని అడిగే డౌట్స్ ఇదే. ఏం తినాలి, ఏం తినకూడదు, నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా, ఓన్లీ వెజ్జే తినాలా, ఆకుకూరలు తినాలా, లేకపోతే నాన్ వెజ్ తినమన్నాం అనుకోండి చికెన్ తినకూడదా, చికెన్ తింటే వేడి చేస్తుంది, మటన్లో మళ్ళీ ఏ మటన్ తినాలి, ఇలాంటి డౌట్స్ చాలామంది అడుగుతున్నారు. ఏ ఫుడ్ తినాలి తినకూడదు, అసలు ఎటువంటి డౌట్ లేదండి, మీరు అన్నీ తినొచ్చు. ఎందుకంటే మీకు ఏ జబ్బో డిసీజో రాలా, మీరు పేషెంటే కాదు అసలు. ఫస్ట్ అది మీ మైండ్లో నుంచి తీసేయండి. మీకు పిల్లలు పుట్టలేదు అనే చిన్న సమస్య వచ్చింది, దాన్ని క్లియర్ చేసుకోవడానికి వచ్చారు. దీనికి ఎటువంటి పథ్యం లేదు, అన్నీ తినొచ్చు, మీ ఇష్టం ఏది తినాలంటే అది తినండి. కాకపోతే ఆరోగ్యకరమైన ఆహారం తినండి అని అందరికీ చెప్తారు, అలాగే మీకు చెప్తున్నాను. ఆరోగ్యకరమైన ఆహారం అంటే మళ్ళా క్వశ్చన్ స్టార్ట్ అవుద్ది, గూగుల్లో ఎతుకుతారు. ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఓన్లీ వెజిటేబుల్స్ ఆరోగ్యకరమా? ఆరోగ్యకరమైన ఆహారం అంటే సింపుల్ లాజిక్ అండి. మన పూర్వీకులు, అమ్మమ్మలు, నాయనమ్మలు, మన బామ్మలు ఏం తిన్నారో అవి తింటమే. ఎందుకంటే వాళ్ళకి ఆరు మంది, ఏడు మంది, డజను, అర డజను పిల్లల్ని కనేవాళ్ళు. అలాగే వాళ్ళు తినే ఆహారం మంచిదని, వాళ్ళ లైఫ్ స్టైల్ మంచిదని. ఈ రోజుల్లో పుట్టడం కష్టం అయిపోతుంది. అంటే వాళ్ళు చేసినవన్నీ మంచి విషయాలనేగా, వాళ్ళు ఫాలో అవుదాం సింపుల్గా, అంతే.
దీంట్లో పెద్ద మీరు కంగారు పడక్కర్లేదు, చిన్న లాజిక్. మన పూర్వీకులు తిన్న ఆహారం మంచి ఆహారం, అవి తినండి. కొత్త కొత్త ఏం కనిపెట్టక్కర్లా, కొత్త కొత్త యూట్యూబ్లో గూగుల్లో ఎత్తుక్కోక్కర్లా. మన పూర్వీకులు ఏం తినేవాళ్ళు? మినపప్పు, పెసలు, బొబ్బర్లు వీటితో చేసిన టిఫిన్ తినేవాళ్ళు. అలాంటివన్నీ మీరు తినండి, ఈజీనే. రెగ్యులర్గా తినే ఇడ్లీ బోర్ కొట్టిన ఇడ్లీయే మంచిది, గారెలు మంచివి, సున్నుండలు మంచివి, అరిసెలు, ఇలా మన పూర్వీకులు ఏం తిన్నారో అవి తినండి, సరిపోతుంది. అలాగే మంచి ఆహారం అన్నాను, బయట ఫుడ్ తగ్గించి ఇంట్లో ఫుడ్ మ్యాక్సిమం తినండి, బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. ఇష్టం ఉన్న ఫుడ్ ఏదైనా తినొచ్చు, మితంగా తినండి. పూరి ఇష్టం అనుకోండి, రెండు తిని ఆపేయండి. పూరి ఇష్టం కదా అని పది తిన్నారంటే గ్యాస్ వస్తుంది. అందుకని మితంగా తినండి, టైంకి తినండి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఆకుకూరలు మంచి అని చెప్పామనుకోండి, డైలీ ఆకుకూరలు కట్టలు కట్టలు తింటారు. తినగా తినగా ఏమవుతుంది, దాంట్లో విటమిన్స్ అన్నీ మీ ఒంటికి పట్టేసి తర్వాత అది తిన్న కొద్దీ మీకు గెడ్డే గెడ్డి తిన్నట్టే. ఆకుకూరలు తినండి అంటే అప్పుడప్పుడు తినండి అని, డైలీ ఆకుకూర తప్ప ఇంక అన్నీ అవాయిడ్ చేయమని కాదు. గుడ్డు మంచిదన్నా అంటే ఓన్లీ గుడ్డే రోజు తినకూడదు. చికెన్ మంచిదంటే డైలీ ఓన్లీ చికెన్ తినకూడదు. మీకు అన్నీ ఉండాలి, అన్ని ఆహార పదార్థాల నుంచి ఉండే ప్రోటీన్స్ అన్నీ మీరు తినాలి. అందుకని అన్నీ తీసుకోండి. ఫ్రూట్స్ మంచి అన్న అంటే ఓన్లీ ఫ్రూట్స్ తిని ఆపేయడం కాదు. అందుకని అన్నీ తీసుకోండి, లిమిటెడ్గా తీసుకోండి, టైంకి తినండి, అదే ఆరోగ్యకరమైన ఆహారం. ఈ మధ్య చాలామంది చికెన్ తింటే వేడి చేస్తుంది, తినొద్దు అంటున్నారు అని చెప్తున్నారు. అసలు వేడి అనే పదమే మెడికల్ టర్మ్స్లో లేదు. వేడి అంటే ఏంటి? ఇన్ఫెక్షన్. అది తెలియక పూర్వీకులు వేడి అనేవాళ్ళు, మనం దాన్నే కంటిన్యూ చేస్తున్నాం. అసలు ఆ వర్డే లేదు అసలు అక్కడ. చికెన్ తింటే వేడి చేస్తుంది, పిల్లలు పుట్టరు అంటారు. చికెన్ అంటే ఏంటి? కోడి. కోడికి పిల్లలు ఉన్నాయా? కోడి పిల్లలు ఉన్నాయిగా. అంటే కోళ్ళ లోపం ఉందంటారా? లోపం మనలో ఉంది, కోళ్ళలో కాదు. చాలామంది తెలియక కోడి తింటే ఇలా అవుతుంది అలా అవుతుంది అని చెప్తుంటారు, అంతే. అవి ఏం పట్టించుకోవద్దు, మీకు ఎటువంటి సమస్య లేదు, పథ్యం లేదు, అన్నీ తినండి, చక్కగా ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ పాయింట్, థర్డ్ పాయింట్ వచ్చి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్, భార్యాభర్తల రిలేషన్. ఈ విషయంలో మెయిన్ మనకు కావాల్సిందే అది, అది మెయిన్ పాయింట్ అంటున్నా. భార్యాభర్తల మధ్యన రిలేషన్ అంటే ఏముండాలి? అండర్స్టాండింగ్, ఒకరి పట్ల ఒకరు రెస్పెక్ట్ ఇచ్చుకోవడం, ప్రేమ అనురాగాలు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారా? పెళ్ళైన కొత్తలో అందరూ బాగుంటారు, తర్వాత రాను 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 డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. పెళ్ళైన కొత్తలో బుజ్జి బంగారం వైఫ్ గురించి ఫోన్ నెంబర్ సేవ్ అయ్యి ఉంటుంది ఇట్లా. తర్వాత కొన్ని మంత్స్ అయ్యాక వైఫ్ నేమ్ అన్నా ఉంటుంది, ఆ ప్లేస్లో వైఫ్ బదులు నైఫ్ అన్నా ఉంటుంది, రాక్షసి, డెవిల్ ఇలాంటి ముద్దు పేర్లు వస్తాయి. ఎందుకని?
రిలేషన్షిప్ తగ్గిపోతుంది కాబట్టి. అందుకని ఈ రోజు నుంచి మీ మధ్యన understanding and love and affection start చేయాలి. మళ్ళీ పెళ్ళైన కొత్తలోలాగా మారిపోవాలి. మారిపోతారా? ఎందుకు ఈ విషయంలో అలా చెప్తున్నానంటే, సార్ దగ్గరికి వచ్చాం, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం, ఇంటికి వెళ్ళాక టైం చూసుకుని ఇలా ఏదో టైంకి వేసుకోమంటారు మెడిసిన్. రాత్రి తిన్నాక వేసుకోండి అని రాస్తారు. తిన్నాక వేసుకోమన్నారు, తినేశారు, వేసుకుంటారు, బెడ్ ఎక్కుతారు, అటు ఒకళ్ళు తిరిగి ఫోన్ నొక్కొని ఉంటారు, ఇటు భార్య తిరిగి ఫోన్ నొక్కొని ఉంటుంది. తర్వాత ఒక నెల తర్వాత సార్ దగ్గరికి వస్తారు. సార్ నెల రోజులు మీరు ఇచ్చిన కోర్స్ అంతా వాడేసాం, అయినా పిల్లలు పుట్టలేదు అంటారు. ఎలా పుడతారు మీరు కలవకుండా? మెడిసిన్ వాడితే పుట్టేస్తారా? మెయిన్ సమస్య ఇది, ఇదే అతిపెద్ద సమస్య. వీళ్ళిద్దరి మధ్య దూరం పెరగడానికి అండి ఈ మధ్య కొత్తగా ఒక మహమ్మారి వచ్చింది. ఏంటిది? కరోనా లాంటిది. ఏంటిది? అందరికీ తెలుసు అనమాట. అయితే రెడీగా ఉన్నారు ఆన్సర్, అందరూ కరెక్ట్గా చెప్పారు, అందరికీ తెలుసు, కాకపోతే పాటించం అంతే. అందుకని మ్యాక్సిమం ఫోన్ అవాయిడ్ చేద్దాం, మన ఇద్దరం చక్కగా మాట్లాడుకుందాం, మనమే కౌరులు చెప్పుకుందాం అని ఫిక్స్ అవ్వండి. ఈ రోజు నుంచి మీ రిలేషన్షిప్ బాండింగ్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. స్టార్ట్ చేస్తారుగా? అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవ్వాలని కోరుకుంటున్నాను. పాజిటివ్గా థింక్ చేయండి, అతి త్వరలో పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. Thank you so much.
అందరికీ నమస్కారం అమ్మా. మీ అందరూ చాలా దూరాల నుంచి వచ్చారు. మరి మామూలుగా అయితే ఎక్కడికి వెళ్ళినా హాస్పిటల్కి వెళ్తే పొద్దున వెళ్తే సాయంత్రం అవుతుంది. అలాగే ఇక్కడ కూడా కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. మధ్యాహ్నం భోజనం టైంకి మామూలుగా హాస్పిటల్స్లో బయటకు పంపిస్తారు క్యాంటీన్లకి. అక్కడే ఉంటే సరే ఉంది, దూరం ఉంటే బయట ఊరు కాని ఊరిలో ఎత్తుక్కుంటూ వెళ్ళాలి. అలా వెళ్ళి పాపం చాలా ఇబ్బందులు పడతారు. అలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని మేడము భోజనం మనమే తీసుకొచ్చి పెడితే బాగుంటుందని ఆలోచన ఇచ్చారు. ఎక్కడా కూడా మీకు ప్రపంచంలో ఎక్కడా కూడా వచ్చిన పేషెంట్లకి భోజనం పెట్టిన హాస్పిటల్ ఏమి ఉండవు. ప్రైవేట్ హాస్పిటల్ కాదు, కనీసం గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఓపీ పేషెంట్లకి ఎవరు భోజనం పెట్టరు. అలాంటిది ఇక్కడ ఎట్లా చేస్తున్నాము అంటే అది కూడా ఐదు వందల రూపాయల ఫీజు తీసుకొని సంవత్సరానికి చేయగలుగుతున్నాం. అలాగే మరి బయట ఐవీఎఫ్లు ఆపరేషన్ల పేరుతో నెలకే మూడు లక్షలు రెండు లక్షలు తీసుకునే వాళ్ళు మనలాగా ఇంకా ఈజీగా పెట్టచ్చు. మరి అయినా ఎందులోకి పెట్టలేకపోతున్నారు అంటే వాళ్ళకి ఐడియా రాలేదు. మేడంకి వచ్చినట్టు వాళ్ళకి రాలా, వాళ్ళ మేడం ఇచ్చుండ్రు. ఇక్కడ కూడా మనకి విజయవాడ కొండ మీద ఇద్దరు అమ్మలు ఉన్నారు. ఒక కొండ మీద కనకదుర్గమ్మ, ఇంకో కొండ మీద మేరీమాత. ఇద్దరు అమ్మలు కలిసి ఈ విజయదుర్గ పావని అమ్మలోకి వచ్చి ఈ విజయవాడ వచ్చిన బిడ్డల ఆకలి తీర్చాలని ఈ ఆలోచన చేసినట్టున్నారు. నాకు చెప్పి నా ద్వారా మీకు ఈ ప్రసాదం అనేది అందిస్తున్నారు. దీన్ని ఎందుకు ప్రసాదం అన్నామంటే మీరు ఏ గుడికి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా, మసీదుకి వెళ్ళినా అక్కడ కూడా మీకు ప్రసాదం ఇస్తారు. పిల్లల కోసం చాలా చోట్ల తిరుగుంటారు. ఇక్కడ కూడా మీకు అలాగో ప్రసాదం అందాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఆహారం అనేది చాలా ముఖ్యం. వీర్య కణాలకు కానీ అండాలకు కానీ మన పన్నంటి బిడ్డ రావాలన్నా ఆహారమే మూలాధారం. మరి అలాంటి ఆహారాన్ని మీరు ఎలా తీసుకోవాలని తెలియచేయటం కోసమే మేము ఇది కూడా ఒక శాంపుల్ భోజనం కింద అందిస్తున్నాం. ఇవన్నీ వీడియోలు ఎందుకు, ఫోటోలు ఎందుకు అంటే ఇందాక చెప్పాను నేను, ఎక్కడ ఏ డాక్టర్లు ఇవ్వట్లేదు, ఇది చేయట్లా. చాలామంది హాస్పిటల్కి వెళ్ళి పాపం ఇబ్బందులు పడుతున్నారు. భోజనం టైంకి రోడ్ల మీదకి వెళ్ళడం, ఊరు కాని ఊరిలో దారి తప్పుకోవడం, లేదా బడ్డీలు దొరికితే అక్కడ తిని ఆరోగ్యం పాడు చేసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంది. వర్షం వస్తే తడిసిపోవడం, ఇలాంటి ఇబ్బందులు లేకోకుండా ఉండటం కోసం మేము ఈ పార్ ఏర్పాటు చేసాం. మీరు ఒక యూట్యూబ్ వీడియో ద్వారానో ఒక స్నేహితుడి మాట ద్వారానో నా గురించి భగవంతుడు చూపించి ఇంత దూరం లాక్కొచ్చి మీకు ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీ ఇచ్చే ఏర్పాటు చేశాడు ఆయన. అలాగే ఈ వీడియో చూసో ఈ ఫోటో చూసో ఇంకా మంచి మనసున్న డాక్టర్లు చాలామంది ఉంటారు బయట. వాళ్ళకు కూడా ఈ ఆలోచన వచ్చి వాళ్ళు కూడా అక్కడ ఉన్న పేషెంట్లకు భోజనం పెట్టుకోగలిగితే ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలో కూడా ఒక కొత్త మార్పుకి శ్రీకారం చుట్టినట్టు అవుద్ది అనే ఆలోచనతో మేము ఈ పని చేస్తున్నాం. అంతే తప్ప ఏదో ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు ప్రచారం కోసం అని అనుకోవద్దు. మీరు ఎలాంటి ఆలోచన చేయొద్దని మనవి. ఇంకా ఈ ప్రసాదాన్ని కూడా మీరు ఎలా స్వీకరిస్తారంటే, మీరు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న ప్రసాదంగా భావించండి, అల్లాను పూజిస్తే అల్లా ప్రసాదంగా, యేసు ప్రభుని పూజించే వాళ్ళు యేసయ్య ప్రసాదంగా భావించి స్వీకరించండి. ఈ ఆహారం ఎలా మారాలంటే మీ శరీరంలోకి వెళ్ళి మీ బిడ్డ కింద మారాలి. ఆ భగవంతుడిని మీరు తలుసుకుని తీసుకుంటే ఖచ్చితంగా అది అయి తీరుద్ది. ఎందుకు మీ అమ్మ పెట్టిన ఆహారానికి అంత శక్తి వస్తుంది? ఎందుకనంటే అమ్మ వండేటప్పుడు నా బిడ్డ బాగుండాలి, అభివృద్ధి పదంలోకి రావాలి, ఉన్నత స్థితికి చేరాలని తన తలంపు చేస్తూ వండుద్ది. అందుకే ఆహారానికి శక్తి ఎక్కువ. చూడండి, మీరు గుడికి వెళ్తే అక్కడ ప్రసాదం ఇస్తారు. ఆ ప్రసాదం ఎందుకు ప్రసాదం అయింది? పులిహోరగా ఇచ్చింది, పాయసమేగా ఇచ్చింది, ఎందుకు ప్రసాదం అయింది? మన ఇంట్లో పులిహోర కాదేంటది? కానీ అక్కడ ప్రార్థన మంత్రజలం అక్కడ యాడ్ అయింది అంతే. అదే పులిహోరకి మంత్రజలాన్ని యాడ్ చేస్తే, దేవుని ప్రార్థనని యాడ్ చేస్తే అది ప్రసాదం అవుద్ది. అలాగే మీరు క్రిస్మస్ రోజు డిసెంబర్ ఇరవై ఐదున నైటు అర్ధరాత్రి ఒంటి గంట రెండు వరకు పాస్టర్ గారి స్పీచ్లు విని, ఆ ప్రేయర్లు విని తర్వాత బ్రెడ్ కోసం ద్రాక్షరసం కోసం లైన్లో నిలబడతారు. ఏ బ్రెడ్ దొరకదా రోడ్డు మీద? ద్రాక్షరసం అమ్మరా జ్యూస్ సెంటర్లో? మరి ఎందుకు దానికంటే అక్కడ దేవుని యొక్క ప్రార్థన ఫలితం అనేది దాంట్లో యాడై ఉంటుంది, దానికి ఆ శక్తి వస్తుంది.
ముస్లింలు హలాల్ చేస్తారు. ప్రతి మతంలో కూడా ఇది ఉందమ్మా. అందుకే మీరు తీసుకునే ఆహారాన్ని ఏదో యథాలాపలంగా మరి రొటీన్గా తీసుకోవడం కాకోకుండా చక్కటి మనసుతో, మంచి మనసుతో మీ క్షేమాన్ని కాంక్షిస్తూ, మీకు బిడ్డ పుట్టాలని మీ అభివృద్ధిని కాంక్షిస్తూ, మీ ఉన్నతిని, మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలని ఆలోచన చేస్తూ ఈ ఆహారాన్ని మీరు వండే వాళ్ళ దగ్గరే తినాలి. అది మీ భార్య అవ్వచ్చు, మీ భర్త అవ్వచ్చు, లేదా మీ అమ్మ అవ్వచ్చు, మీ అత్త అవ్వచ్చు, నో ప్రాబ్లం. కానీ అలాంటి ఆలోచన చేస్తూనే మీరైనా వండుకోవాలి. అర్థమైందా? వండేటప్పుడు కూడా మీ ఆలోచన అలా ఉండాలి. రెండోది, తినేటప్పుడు ఈ ఆహారంలోని ధాతువులు, విటమిన్స్, మినరల్స్, న్యూట్రియంట్స్ వెళ్ళి నా వీర్యకణాన్ని, అండాన్ని బాగుపరచబోతున్నాయి, నాకు పండంటి బిడ్డని ఇవ్వబోతున్నాయి అనే ఆలోచన చేస్తూ ప్రతి ముద్ద లోపలికి తీసుకోవాలి. అలా చేస్తే మీకు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ ట్రాష్ అండి, డాక్టర్ అయ్యండి కూడా ఇలాంటివి చెప్తారు ఏంటండి అనొచ్చు. ఇక్కడ మీరు గాలి పీల్చి మనం బతుకుతున్నాం, ఆక్సిజన్ పీల్చి బతుకుతున్నాం. చూపించు అంటే నేను చూపించలేను, కానీ లేదా ఆక్సిజన్ ఇక్కడ కూడా అంతే. ఎందుకు మన మతాలు అలా చెప్తున్నాయి, ఎందుకు మన దేవతలు అలాగా గుళ్ళకెళ్ళి మనం అంత ప్రార్థనలు చేస్తూ అక్కడ ఉంటున్నామంటే ఇవన్నిటికీ వెనకాల కొంత సైన్స్ కూడా యాడై ఉందండి. అది కొంతమంది చెప్పొచ్చు, కొంతమంది చెప్పకపోవచ్చు. సో మీరు కూడా ఈ ఆలోచన చేసి చక్కగా ఆహారాన్ని తీసుకునేటప్పుడు ఇప్పుడు కూడా ఎలాంటి ఫోన్లు కానీ డిస్టర్బెన్సులు కానీ చేసుకోకుండా ప్రశాంతంగా నీ బిడ్డని తీసుకురావడానికి ఈ ఆహారం ప్రసాదంగా వెళ్ళబోతుంది, మారబోతుంది అన్నట్టుగా ఊహ చేస్తూ తినండి. అర్థమైందమ్మా? అలాగే మీకు కూడా ఆహారం అందేటప్పుడు మంచి చేతులతో అందేటట్టు చూసుకోండి. ఎప్పుడు కూడా ఎప్పుడు శత్రువు ఇంట్లో భోంచేయకూడదు, మిత్రుడింట్లో భోంచేయాలి. ఎందుకని? మనకి మేలు చేసేవాళ్ళు, మనకి సన్నిహితులు, మన వాళ్ళు అనుకున్న వాళ్ళ దగ్గరే ఎందుకు మనము ఏది చేసినా ఫలిస్తుందంటే వారి యొక్క మనసు కూడా మంచిదైతే నీకు పెట్టే ఆహారం కూడా నీకు మేలు చేస్తుంది. ఇదంతా కూడా సైన్స్కి లింక్ అయి ఉన్నదేనమ్మా. మనం కాకపోతే గుర్తించట్లేదు. ఒకప్పుడు వైర్లతో ఫోన్లు మాట్లాడుకునే వాళ్ళం, ఇప్పుడు వైర్లు లేని ఫోన్లు వస్తాయంటే అప్పుడు నమ్మేవాళ్ళం కాదు, ఇప్పుడు నమ్మట్లా. వైర్లెస్ మెకానిజం ఇదంతా నీకు కనపడదు. కాబట్టి ఈ రకంగా మీరు ఆహారం పట్ల శ్రద్ధ పెట్టండి. చక్కగా మేము మంచి మనసుతో మీ బిడ్డ పుట్టాలని, మీ కోరుకున్న కోరికలు నెరవేరాలని పుణ్య దంపతులతో వండిస్తున్నాం. అలాగే మంచి మనసుతో మీకు బిడ్డ పుట్టాలి, మీరు మాతృదేవత పితృదేవత అవ్వాలి, అతి తొందరలోనే దేవుళ్ళు అవ్వాలి అనే ఆలోచనతో మంచి మనసుతో మేము మీకు భోజనం పెడుతున్నాం. మీరు అది స్వీకరించి మీరు అనుకున్న కోరికను నెరవేర్చుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. మీ అందరూ కూడా అతి తొందరలోనే అమ్మా నాన్నలు అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. God bless you.